అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి మన కార్పెంటర్ సోదరులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ ముఖ్యమైన మీటింగ్ పెట్టడానికి ఏమనగా, మన కార్పెంటర్ సమస్యల గురించి మనం ఏమేమైనా చర్చించుకోవాలి. రాబోయే తరాల కోసము మనం ఇప్పటి నుంచైనా సడలి కొద్దిగా ముందుకు తీసుకెళ్తే కానీ రేపు భవిష్యత్తు కోసం మనము వాళ్ళకు భద్రత చేయగలుగుతాం. లేకపోతే కనుమరుగు అయిపోతుంది. కార్పెంటర్ పని కూడా నెక్స్ట్ మన పని ఉంటుందో లేదో అన్నట్టుగా భావన ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంది. కారణం ఏమనగా, హార్డ్వేర్ షాప్ వాళ్ళు, టింబర్ డిపో వాళ్ళు అని ఏం చేస్తున్నారంటే, వాళ్ళ బిజినెస్ అడ్డం పెట్టుకొని ఒక మాఫియా రకంగా తయారు చేస్తున్నారు. 40 సంవత్సరాల కింద నుంచి సీనియర్లు అంతా ఉన్నారు. వాళ్ళు కష్టపడి ఎన్నెన్నో వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఏదో కష్టపడి మన వృత్తి ద్వారా వాళ్ళ పిల్లల శిష్యులు ఎంతోమంది తయారు చేసి మన వృత్తి మీద ఆధారపడి బతుకుతున్నారు అందరూ. దాన్ని ఈ హార్డ్వేర్ షాప్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, కార్పెంటరే లేకుంటే మేము ఇప్పుడు వ్యాపారం చేసుకోగలము అనే భరోసా వచ్చేసింది వీళ్ళందరికీ. గతంలో హార్డ్వేర్ షాపుల్లో కార్పెంటర్ మీరు వస్తే చాలయ్యా అనే భావన ప్రతి ఒక్కరు ఉండింది. దారిలో ఎంట పడతా ఉన్నారు, మీరు రాండి, కార్పెంటర్ ఖచ్చితంగా మీరు ఉండాలా అనే. ఫస్ట్ కానీ కొత్త కొత్త షాప్ పెట్టే వాళ్ళందరూ కార్పెంటర్ మీరు ఉండాలా అనే భావన ఉండి, ఇప్పుడు ఏం చేస్తారంటే డైరెక్ట్గా మనం పిలుచుకునే కస్టమర్లనే వాళ్ళే డైరెక్ట్ పరిచయం చేసుకుని నెక్స్ట్ కార్పెంటర్లు రాకుండా చేసే ప్రక్రియ మొదలుపెట్టినారు ప్రతి ఒక్క హార్డ్వేర్ షాపులు కావచ్చు, డిపోలు కావచ్చు. మనం ఎందుకు వెళ్తామంటే మనం మెటీరియల్ మనము న్యాయంగా తీసుకుంటాము, న్యాయంగా ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఒక మాఫియాగా మాదిరిగా తయారు చేసుకొని ప్రతి ఒక్కరు వాళ్ళు కార్పెంటర్ వస్తే ఏదో సీసీ అనే ఒక సుడ్డు అడ్డం పెట్టి, మీరు కార్పెంటర్ పిలిచి రాకండి సార్, వాళ్ళు వస్తే ఇట్లా సీసీ అడుగుతున్నారు, మీరు డైరెక్ట్గా రండి అంటారు. ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఆలోచించే విషయం ఏమనగా, కార్పెంటర్ వస్తే నాణ్యమైన సరుకు తీసుకుంటాడు. ఒకసారే ఓనర్ ఇల్లు కడతాడు, మళ్ళీ మళ్ళీ కట్టేది కాదు కాబట్టి అతను మంచి సరుకు తీసుకుంటాడు. మళ్ళీ 10 సంవత్సరాలు మళ్ళీ దాన్ని నాణ్యంగా ఉండాలా, నాలుగు పనులు మనకు వస్తాయనే భావన మనం చేస్తాం. వీళ్ళు ఏం చేస్తారంటే, మాది ఆన్లైన్ రేటు, మాది ఫిక్స్ రేటు, మాది బ్రాండ్ అంటారు. బ్రాండ్ అంటే ఒకటే బ్రాండ్ ఉంటుందా? రకరకాల కంపెనీలు ఉన్నాయి. ఒక షాపులో ఉండేది మెటీరియల్ ఇంకో షాపులో దొరకడం లేదు. అది ఎవరైనా గమనిస్తారా కస్టమర్లు? మళ్ళీ ఈ కాలంలో కొత్తగా యూపీ వాళ్ళను ప్రోత్సహించి వాళ్ళను పరిగణన తీసుకొచ్చి వాళ్ళే రూములు పెట్టి వాళ్ళే ప్రకారంగా సెట్ చేసి లోకల్ కార్పెంటర్స్ దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఇటీవల కొత్తగా పెట్టిన హార్డ్వేర్ షాపులు 5 ఏళ్ళకి క్లిక్ అయ్యారు. 40 ఏళ్ళ నుంచి ఉండే హార్డ్వేర్ షాపులు వాళ్ళు క్లిక్ కాలేకున్నారు. ఎందుకు? ఈ గ్యాంబ్లింగ్ అనే మాఫియా చేస్తున్నారు. ఇటు యూపీ వాళ్ళ సపోర్ట్ తీసుకొని లోకల్ వాళ్ళ దెబ్బతీస్తూ, కస్టమర్లను దెబ్బతీస్తూ, వాళ్ళు కూడా గ్రహించాలా, మన తరతరాల నుంచి ఉంది, ఈ పొద్దు కొత్తగా కాదు ఇది. మన వృత్తి మన పిల్లల పిల్లలతో నేర్పుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి కస్టమర్లు ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలా. నాణ్యంగా 24 గంటలు అందుబాటులో ఉంటాం మనం. యూపీ వాళ్ళు ఒక వర్క్ చేస్తే వెళ్ళిపోతే మళ్ళీ ఎవరు చేస్తారు? చిల్లర పని మళ్ళీ మనం చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు గ్రహించాలా.
కాబట్టి ప్రతి ఒక్క ఓనరు, కస్టమర్, ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఆలోచన చేయాల్సిందే, లోకల్ కార్పెంటర్స్ సపోర్ట్ చేయండి. వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. రేపు ఏదైనా మీ ఇంట్లో ఏ సంఘటన జరిగినా ఎవరు పట్టించుకోరు. అదే మీరు హార్డ్వేర్ షాప్లో అడగండి, మీరు యూపీ వాళ్ళు పంపిస్తున్నారు, మీరు ఏమో మా ఇంట్లో ఏదైనా రేపు సమస్య అయితే మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారా, ఒక సర్టిఫికేట్ తీసుకోండి. అప్పుడు మేము కూడా పర్వాలేదు అనుకుంటాం. వాళ్ళు ఏమి చెప్పరు, వాళ్ళు వెళ్ళిపోతారు అంతే, పని చేస్తారు, వెళ్ళిపోతారు.
చేసి వెళ్ళిపోతారు, మళ్ళీ కనపడరు.
అంతే, వాళ్ళు వర్క్ చేయిస్తారు, వాళ్ళు లాభాలు పొందుతారు. మన కార్పెంటర్, లోకల్ కార్పెంటర్ ఒక హౌస్ వర్క్ చేస్తారంటే ఒక 40 షీట్లు వర్క్ చేస్తున్నారంటే సపోజ్గా వాళ్ళు 80 షీట్లు పని చేస్తారు. మనము ఓనర్ని సేవ్ చేసే విధంగా మనం ఆలోచన చేస్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే వాడు లాభం పొందుతాడు, హార్డ్వేర్ షాప్ లాభం పొందుతాడు, వానికి ఆసరా కల్పిస్తాడు, వానికి బెనిఫిట్ చేస్తున్నాడు. కనీసం వాళ్ళు ఇచ్చే మెటీరియల్లో ఒక స్క్రూ కూడా సరిగా లేదు క్వాలిటీ, అడిగేటోడు ఎవరు లేడు. ఇంక మనం ప్రతిదీ పట్టుకుంటే కంపెనీలు మూసేయాలి వీళ్ళను. కమర్షియల్, వాటర్ ప్రూఫ్ రకరకాలు వస్తున్నాయి, దానికి ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలుగుతాడా? కనీసం ఇప్పుడు ఇటీవల కాలంలో ఏ ప్లైవుడ్ షాప్లో ఒక మీటింగ్ పెడుతున్నారా? ఫెవికాల్ వాళ్ళు కానీ ఎవరు పెట్టడం లేవు. అడిగే కార్పెంటర్ అయినా ముందుకు తీసుకొస్తే కదా అడిగేదానికి ఎవరన్నా. వాళ్ళ మాఫియా కోసం వాళ్ళు ఎన్నెన్నో చేస్తున్నారు. హార్డ్వేర్ షాపులు కొంతమంది యూపీ వాళ్ళ చీర తీసుకొని ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి అతి త్వర రాబోయే రోజుల్లో యూపీ వాళ్ళని తగ్గించే ప్రయత్నం చేస్తాము. ముందు ముందు రోజుల్లో యువకులు కొత్త మేస్త్రీలు తయారవుతున్నారు, వాళ్ళకు సపోర్ట్ చేయాలి. మనం సపోర్ట్ చేసి ముందు ముందు రోజుల్లో దీన్ని బలోపేతం చేస్తామని మీ అందరికీ మాటిస్తున్నాను. నమస్తే.
నమస్కారం. నా పేరు మహమ్మద్ రఫీ, ముస్లిము. నేను నా వృత్తి కార్పెంటర్ పని చేసుకుంటున్నాను. నేను నేర్చుకునే రోజులలో, ఇప్పటి రోజులలో చాలా మార్పు వచ్చినది. అయినా కడపాత్రం కాబట్టి, పిల్లలు ఉన్నారు కాబట్టి, అన్నీ చేసుకోవాలా, అన్నీ చూసుకోవాలా కాబట్టి ఏమి ఈ ప్రభుత్వానికి చాలా ఆశించినాము. ఎందుకంటే చాలా చేస్తారు, చాలా పెడతారు అనుకున్నాము. అయినా మనకు ఎవరు పట్టించుకోవడం లేదు. మన కార్పెంటర్ వృత్తి అంటే ఆషామాష పని అయిపోయింది. ఎందుకంటే ముందు మాదిరిగా పట్టించుకునే నాదుడు లేడు. ఈ కాలంలో డబ్బు ఉంటేనే బతుకుతాము. ఆ శవాన్ని లేపాలంటే కూడా డబ్బు ఉండాలి. అట్లా పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మున్సిపాలిటీ కుక్కల కన్నా హీనం అయిపోయినాం మేము. మా దారుణ పరిస్థితి అట్లా ఏర్పడింది మనం. అందుకోసమే చంద్రబాబు నాయుడు సార్, మనకు కొంచెం చూడండి, మీ మనస్సుతో చూడండి. మేము అసలు ఈ భవన కార్మికులు లేకపోతే ఇల్లు కట్టలేరు. ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు, చాలామంది కల్పిస్తున్నారు. మా కడప ప్రజలకు కూడా కొంచెం పట్టించుకొని చేయండి. ఏమి జరుగుతుంది కడపలో, ఎంత మటుకు ఇబ్బందులు పడుతున్నారు అనేది మీరు ప్రైవేట్గా మీరు కొంచెం యాక్షన్ తీసుకోండి. చాలా దారుణంగా ఉంది సార్ మాకు. మేము బాగలేము. ఏమంటే ఉన్న ఇల్లు పుట్టిన గడ్డ కాబట్టి ఈడ్చుకొని పోలేక మేము బతుకుతున్నాం సార్. ఈ ఈపీ వాళ్ళు వచ్చిన తర్వాత మనకు చాలా దారుణం అయిపోయింది సార్. కూటికి కూడా మనకు జరగడం లేదు ఈ నడుము. ఎక్కువైపోయినాయి సార్. ఇప్పుడు మిషన్లు ఎక్కువైపోయినాయి అంటే టెక్నాలజీ అంటే పాత పని కన్నా టెక్నాలజీ ఉంటుంది. అందుకోసమే చాలామంది టెక్నాలజీ మీద పడుతున్నారు, అదేం తప్పు లేదు. అయినా మనకు కొంచెం పట్టించుకొని చేయండి సార్. మీ మీద మేము ఆధారపడి ఉన్నాము. ఎందుకంటే ముఖ్యమంత్రులు కాబట్టి మీరు దయ తెలిస్తే ఎటువంటి పద్యం పని కూడా సాధ్యమవుతుంది. ఇప్పుడు జరిగే పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. హార్డ్వేర్ వాళ్ళు స్వయంగా వాళ్ళే కేటాయించుకొని ఒకసారి మా తరపున ఎవరన్నా యాజమానికి పిలుచుకొని పోతే ఏమి అప్పుడు గౌరవిస్తారు, మళ్ళా వాళ్ళకి ఇల్లు నేర్పుతారు, సార్ వాళ్ళకి పిలుచుకురావద్దండి మీరే రండి అని. ఈ విధంగా వాళ్ళ వాళ్ళే యూపీ నుంచి పిలుచుకొని వచ్చేది, సపరేట్గా పెట్టేది, వాళ్ళే పని చేయించుకునేది, రూపాయి ఉంటే అర్ధ రూపాయికి దింపేది, రేట్లు ఇట్లా నాశనం చేస్తున్నారు సార్. ఇప్పుడు సగం కడుపుతో ఎట్ట బతుకుతాడో మనిషి మీరే చెప్పండి. తింటే బాగా తినాలా లేకపోతే ఆకలితో చచ్చిపోవాలా సార్? మీరే న్యాయం చేయండి. ఇక్కడ వచ్చిన మా స్నేహితులు సోదరులకు అందరికీ నా నమస్కారం.
అయ్యా, దయచేసి మేము చెప్పే మాటలు కొంచెం వినండి. ఒకప్పుడు 30 ఏళ్ళ సర్వీసు, నా సర్వీసులో కార్పెంటర్ పనికి చేస్తే అప్పుడు విలువ, ఆ విలువలు లేవు. ఇప్పుడు మనుషులు మనుషులు నమ్మడం లే. అంగళ్ళు వాళ్ళు కానీ ఓనర్లు కానీ ఎవరిని కానీ మన కార్పెంటర్ అంటే కనుక అంత చిన్నతనంగా చూస్తారు. కాబట్టి దయచేసి అందరూ మారి మీరు మమ్మల్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చే మార్గం రావాలంటే ఇట్టటోళ్ళని ఎన్నుకొని మంచి భవిష్యత్తు చూడాలని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు మాట్లాడేది కార్పెంటర్ యూనియన్ గురించి మాట్లాడుతున్నాను. మన సమస్యలన్నీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. మీకు అందరికీ ప్రోత్సాహం కావాలని, ఉత్సాహం కలగాలని, అందరూ ముందుకొచ్చి దీన్ని డెవలప్మెంట్ చేయాలని ఆశిస్తున్నాను. ఈ పొద్దు మేము చేసిన రోజులలో మేము 40-45 ఏళ్ళ నుండి మేస్త్రీలుగా ఉన్నాము. అప్పట్లోనే 100 రూపాయలు రేటు తీసుకొని పనులు చేసినాము. ఈరోజు ఆ రేట్లన్నీ పడిపోయినాయి. కారణం ఏమిటంటే ఈ హార్డ్వేర్ షాపులలో, డిపోలలో అందరూ వాళ్ళు వాళ్ళే కల్పించుకొని కార్పెంటర్ అనేటువంటి రానియకుండా చేసినారు మొత్తం మీద. ఏమంటే వానికి కార్పెంటర్ వచ్చే కమిషన్ ఇవ్వడతా సార్, అందుకు కాబట్టి మీరు వచ్చేసే మీకే అది తగ్గించి ఇస్తాము, లేకపోతే మీ లెక్కే తీసి వాళ్ళకి ఇవ్వాలి మేము అని ఇట్లాంటివన్నీ లేనిపోయినని చెప్పి ఓనర్లకు వాళ్ళ మనసు మార్చేసినారు పూర్తిగా.
దానివల్ల ఓనర్లు కూడా ఏమంటారంటే, ఒరే కార్పెంటర్ రాకపోతే మనకు ఇంకా తగ్గుతుంది కదా అనే ఆ భావం మీదనే ఉండాలి తప్ప, కార్పెంటర్ వచ్చే సామాను మనకు నచ్చిన సామాను తీసుకుంటాడు, మనకు సార్కు బాగుంటుంది, 10 కాలాల పాటు ఉండేది కదా అనే ఉద్దేశంతో కార్పెంటర్ మనం పిలుచుకొని పోవాలనే ఉద్దేశం అప్పట్లో ఉన్నారు కార్పెంటర్ ఓనర్లు. ఇప్పుడు అట్లా లేరు. ఎవరు తక్కువ చేస్తే వాడే కార్పెంటర్ కావాలి నాకు అనే కిందికి తిరుక్కున్నారు. ఇప్పుడు చూస్తామంటే డిపో వాళ్ళు, హార్డ్వేర్ వాళ్ళు మొత్తం అందరు కలిసి ఈ రూములు తీసి పెట్టేసి, ఈపీ వాళ్ళని తీసుకొచ్చి ఆడ పెట్టేసి, యాడికి లేకోకుండా రేట్లు పడిపోయినాయి. ఇప్పుడు జరిగేది చాలా పద్ధతిగా లేదు. మేమందరం చాలా కష్టాలలో ఉన్నాము. మమ్మల్ని గురించి కూడా ప్రపంచము ఈ కార్పెంటర్ ఒకడు ఉన్నాడు అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. మీరు కూడా అందరూ ఓనర్లు కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు జరిగేది ఏమిటంటే, ఈపీ వాళ్ళు 10 షీట్లు వాళ్ళు పని చేస్తున్నారంటే మనం 4 షీట్లు చేసే పని వాళ్ళు 10 షీట్లు చేస్తున్నారు. దాంట్లో కారణం ఏమి? షీట్లన్నీ డబల్ డబల్ కొట్టేసి వాడేమో డబ్బు సంపాదించుకుంటున్నాడు. రేటు తక్కువే సూపుడికేమో, కాకపోతే ఇప్పుడు 4 షీట్లు పడేసాట 10 షీట్లు పడితే ఓనర్కి ఎంత దెబ్బ తగులుతుంది, వాని షీటు మీద ఎంత పోతుంది, వాని లేబర్ ఎంత పోతుంది, అది ఓనర్లు గ్రహించడం లేదు. కాకపోతే వాడు ఇచ్చేది 70-80 రేటు గురించి ఆలోచన చేస్తున్నాడు కానీ, ఒరే మనం ఎంత నష్టపోతున్నాం అనేది ఓనర్ ఆలోచించడం లేదు. అది ఎవరికి ఆదాయము? అటు పోతే ఈపీఓనికి ఆదాయం వస్తుంది, అటు పోతే హార్డ్వేర్కి ఆదాయం వస్తుంది. మధ్యలో చెడిపోయేది ఎవడు? ఓనరు. ఆ ఓనరు గ్రహించాలా, ఒరే యాడ దెబ్బతింటున్నాము, యాడ మనం పోతున్నాము, వాడు రేటు తక్కువ అంటున్నాడే, కానీ వాడు రేటు తక్కువ ఉంటున్నాడంటే మన కాడ యాడనో సట వాడు పెరుగుతుంటాడు కదా అనేది ఆలోచించాలి. అది ఆలోచించకుండా వీళ్ళేమో రేటు తక్కువలే అనే ఉద్దేశంతోనే పనిచేస్తున్నారు తప్ప, ఈడ ఎంత పోతుంది ఏమి అనేది ఓనరు ఆలోచించాల. మీరు ఖచ్చితంగా ఆలోచించండి. మన లోకల్ కార్పెంటర్కు ఒక పని ఇవ్వండి, వాడు ఈపీఓనికి ఒక పని ఇవ్వండి. చూడండి ఎవరి కాడ ఎన్ని షీట్లు పడతాయి, ఎవరు ఎంత పని చేస్తారు. మనం వచ్చేసి 2 నుంచి 3 నుంచి పీసు డమ్మీ కొట్టేసి మనము దాన్ని షీట్లు కవర్ చేస్తాం. వాళ్ళు డబల్ డబల్ కొట్టేసి అవన్నీ దాన్ని వేస్తారు. ఏమంటారంటే, "స్టాండర్డ్గా ఉంటుంది సార్, ఇది వేస్తే బాగుంటుంది సార్" అంటారు. కాకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకు ఉండేదానికి ఆస్కారం లేదు, ఏరు రోజులు కాబట్టి పొద్దున్న లేచి అంటే వచ్చి కూర్చొని పని చేస్తున్నారు. వాస్తవం, మేము లేదనిలే. మనం ఈడ సంసారాలు ఉన్నాయి, మన ఇంట్లో పిల్లలు మంచి చెడ్డ సంసారం చూసుకొని మనం వచ్చేసి ఏదో 8:30, 9 కల్లా మన పనుల కాడికి వచ్చి పని చేసుకుంటున్నాం. కాకపోతే మనం చేసే పనికి వాళ్ళు చేసే పని చాలా తేడా. వాళ్ళు వచ్చేసి అంతా ఎసార్ అంతా పూసేసి ఆడ బేసి కరిపించేసి పోతారు. కొంతకాలానికి ఏమవుతాయంటే లేచిపోతాయి. అది ఎవరు చేయాలా? ఒక్కసారి వాడు చేసి పోయినాడంటే మళ్ళీ కళ్ళకు కూడా కనపడడు. మళ్ళీ మనం లోకల్ కార్పెంటర్ కాడికి పోవాలా. అదేదో లోకల్ కార్పెంటర్కే చెప్పుకుంటే వాడే మట్టంగా శుద్ధంగా చేస్తాడు కదా, అంత ఫెవికాల్ వేసి నీట్గా శుద్ధంగా చేస్తాడు పని. అది మీరు గ్రహించండి, పని యాడుంది, ఏం కదా. మనం 120 రూపాయలు తీసుకుంటాం రేటు, కానీ వాడు 80, 90 తీసుకుంటున్నాడు. కానీ యాడ రేటు తక్కువ ఉన్నదని మీరు ఆలోచన చేస్తాడే కానీ సామాను యాడ మిస్టేక్ వస్తుంది అనేది పూర్తిగా ఆలోచన చేయండి. ఆలోచన చేసి మీరు పనులు చేయించుకోండి. నాకే ఇవ్వాలని కాదు, ప్రపంచంలో కార్పెంటర్, మన లోకల్ కార్పెంటర్లకు ఎవరికైనా సరే మన మేస్త్రీలకే ఇవ్వండి. వాళ్ళ తరపున మన లోకల్ కార్పెంటర్లనే పెట్టుకొని పని చేయించుకోండి, మీరు బాగుంటారు. రేపు పొద్దున వాడు ఏదైనా దొంగతనాలు గింగతనాలు చేసి వాళ్ళు దెంకొని పోతే వాళ్ళని ఎవడు అడగాలా, ఎవడు పట్టించుకోవాలా? మీకేమైనా మీరు ఏమైనా పోయి అడగగలుగుతారా చెప్పండి. అదే మన లోకల్ కార్పెంటర్ అయితే పిలిపించి ఇది జరిగింది అని చెప్పి పిలిచడమో లేకుంటే ఏదో ఒకటి చేయడమో మీ సొమ్ము మీరు రాబట్టుకోగలుగుతారు. వాళ్ళనైతే ఏడ పట్టుకుంటారు? ఇప్పుడు చేస్తాడు, దెంకొపోతాడు. ఎన్నెన్నో అరాచకాలు చేస్తున్నారు వాళ్ళు. మన బద్వేలులో కూడా ఇట్లా జరిగిందంట. దొంగతనాలు చేసి బంగారం దెంకొని పోయినారంట. వాళ్ళు ఎవడని ఏం కదా తెలియదని వాళ్ళు కంప్లైంట్ పెట్టినారు. పేపర్కి వచ్చింది. మీరు చూసినారో లేదో నాకు తెలియదు. బాగా చూడండి, ఆలోచించి పనులు చేయండి. పనులు చేయించుకోండి, నేను లేదనిలే వాళ్ళతో కూడా. కాకపోతే రేటు బట్టి చేసుకోండి. మేము 120, 150 చేస్తున్నాం డిజైన్ బట్టి. వాళ్ళు అంతా 60, 80, 70, 90 అని చెప్పి వాళ్ళు చేసి సామాన్లలో మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నారు. కార్పెంటర్ విలువ తగ్గించేస్తున్నారు పూర్తిగా. అది ఎవరికి ఆదాయము? ఒకటి హార్డ్వేర్ షాపోనికి, రెండు యూపీఓనికి. వాళ్ళిద్దరికి ఆదాయం వస్తుంది, కానీ ఓనర్ పూర్తిగా నష్టపోతున్నాడు. మీరు గ్రహించలేరు. ఒకసారి పూర్తిగా గ్రహించండి, ఆలోచించండి. మన లోకల్ కార్పెంటర్కు పని చేయండి, వాళ్ళకు పని చేయండి. ఎవరి దగ్గర ఎన్ని షీట్లు పడుతున్నాయి ఏమి అని మీరు పూర్తిగా ఆలోచించి వాళ్ళకు పని చేయండి. ఇది పరిస్థితి. నమస్తే.
అందరికీ, పెద్దలందరికీ నమస్కారం. దయచేసి మా కార్పెంటర్ పరిస్థితి ఆలోచించండి. చాలా అధ్వానంగా ఉంది. ఇంటీరియర్ డిజైనర్ అనేసి కొందరు ఇండ్ల కాడికి పోవడము, ప్లైవుడ్ షీట్లు తీసుకొని పోవడం, హార్డ్వేర్ వాళ్ళు మేము ఈ ప్లైవుడ్ ఇస్తాం, ఆ ప్లైవుడ్ ఇస్తాం, మా వాళ్ళు ఉండారు అనేసి వాళ్ళు ఆలోచించి వాళ్ళు కొంతమంది వచ్చి మా పనులు లేకుండా చేస్తున్నారు. యూపీ వాళ్ళు ఇలా చాలామంది చాలా రకాలుగా ఒక హార్డ్వేర్ వాళ్ళు కూడా పనులు ఒప్పుకుంటున్నారు. ప్రతి ఒక్కరు దయచేసి ఆలోచించి ఒక కార్పెంటర్కి మంచి ఒక గుర్తింపు రావాలని కోరుకుంటున్నాను.
మనం త్వరలో మన కార్పెంటర్ల కోసము ఒక ఆఫీస్ రూమ్ కూడా కొత్తది నిర్మాణించబోతున్నాం. అది ఆల్రెడీ మనం పార్టీ వాళ్ళతో మాట్లాడి అది కూడా మన త్వరలో కొత్తది మనం నిర్మించుకోబోతున్నాం. ఇంకొకటి ఏమనగా మన కార్పెంటర్లకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం అని మనం ఒక వీడియో చేసినాను. అది పైదాకా వెళ్ళింది. దాని గురించి కూడా ఇంకా పక్కన ఊరోళ్ళు కూడా మన కార్పెంటర్ యూనియన్స్ ఎక్కడెక్కడ ఉన్నారో అందరూ ఒక యూనిటీగా ఉండి దీన్ని మనం బలోపేతం చేసుకోవాలి. లేకపోతే కన్నా మనం ఇట్లే ఉండిపోతాం. ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటారు. వెనక వచ్చిన వాళ్ళంతా ముందుకు పైకి పోతారు, కోట్లు కూడా సంపాదిస్తున్నారు. మనం పెద్దోళ్ళు సంపాదించిందంటే ఏమీ లేదు మనకు. మనం ఏమంటే ఒక ఇల్లు పెద్దోళ్ళు 40 ఏళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ పని చేసిన సీనియర్లు అంతే. ఒక ఇల్లు కట్టినారు. మన పిల్లలు పిల్లలు ముగ్గురు మూడు తరాలు వచ్చినాయి. మనమేమో ఇట్లే ఉన్నాము. మన పిల్లలు మన భవిష్యత్తు కోసం మనం ఆలోచించే సరిపోయింది. మనం సంపాదించుకోవాలంటే ఏం సంపాదించుకోవాలి? ఈ ఇప్పుడుండే రేట్లకు ఈ కాలానికి ఏం పని చేస్తాం మనం? ప్రతి ఒక్కరు గమనించాలా. 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చిన తర్వాత ఏం పని చేయగలుగుతాం మనం? పెద్దోళ్ళు మనమేమో సంసారం మనం, మన పిల్లలు మన భవిష్యత్తు, మన పెద్దోళ్ళు వాళ్ళు గతంలో నుంచి కష్టపడినారు. ఇంకొకటి ఏమనగా మన కార్పెంటర్లందరికీ కార్పెంటర్ కాలనీ ఒకటి ఏర్పాటు చేసుకోవాలి త్వరలో. ప్రతి ఒక్క యూనియన్కి నేను పిలుపునిస్తాడా, ప్రతి ఒక్క ఊర్లో అందరికీ పిలుపునిస్తాడా. మనమంతా యూనిటీ కానీ ప్రతి ఒక్క ఏరియాలో మన కార్పెంటర్ కాలనీ ఒకటి నిర్మాణం చేసుకోవాలా. లేకపోతే మనం ఇట్లే ఉంటాం. ఇక కార్పెంటర్ అంటే విలువ లేకుండా పోయింది ఎవడికి.
కార్పెంటర్ అంటే విలువ ఒకప్పుడు ఎంతో విలువ ఉండేది. ఇప్పుడు యూపీ వాళ్ళు రకరకాలు వచ్చిన తర్వాత కార్పెంటర్ పనికి విలువ లేకుండా పోయింది. మనం మీరు కూడా గ్రహించాలి తమ్ముళ్ళు అందరూ. మనం కూడా ఒక రేటు మీద ఒక పద్ధతిగా చేసుకోండి అందరూ. ఒకరు చేసి పని ఒకరు చేయకండి. మీరు తక్కువ రేట్ చేసి మన పని మన విలువ తగ్గించుకోకండి. మీరు పనులు లేవనుకో, ఒకరి మీద మన వాళ్ళకి లోకల్ వాళ్ళకి వెళ్ళండి, పనికి వెళ్ళినా తప్పు లేదు. మనం దొంగతనం చేయడంలే. ఒకరి మీద పనికి వెళ్ళినా ఒక వాల్యూగా ఉంటుంది. అదే మీరు 60కి 70కి వాళ్ళని చూసి మీరు తగ్గించారనుకోండి, మనము రక్కాడి డొక్కాడి ఏదైనా పనులు చేస్తాం. ఆ నెల రోజులు కష్టపడేంత అడవే మళ్ళీ ఆసుపత్రిలో పెట్టాలా. దాని మీద కూలి వెళ్ళినా బాధ లేదు. వాళ్ళంటే వాళ్ళు పిల్లం పిల్లలు వచ్చి పొద్దున్న లేచి అన్ని అన్ని తింటారు వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు స్పందన అట్లుంది. కానీ ఇప్పుడు వాళ్ళలో మార్పు వచ్చింది. ఒకప్పుడు ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళు కూడా మన వాళ్ళే ఎన్నో బెటర్ అని మళ్ళీ ఓనర్లు అంటున్నారు చాలామంది కూడా. అట్లా బయట వాళ్ళు వచ్చిన దాకా నమ్మకండి ఓనర్లు కూడా. వాళ్ళు వచ్చినారంటే వాళ్ళు ఏదో ఇంట్లో ఏం చేస్తారో ఏమో, ఎవడు బయట వాడు, ఎవడు కొత్త వాళ్ళు. లోకల్ వాళ్ళు అయితే మనకు భరోసా ఇవ్వగలుగుతారు. బయట వాళ్ళు వచ్చి ఏం భరోసా ఇవ్వగలుగుతాను? ఏం పోలీస్ కేసు పెడితే పోయి మేస్త్రి పోయి పట్టుకోమంటారు. ఎంతవరకు మేస్త్రి కాపలా ఉంటాడు? అదే లోకల్ కార్పెంటర్స్ అయితే దాని భరోసా మనమే ఉంటాం, పని అయిపోయేంత వరకు మనదే ఉంటుంది. ఒక ఇంటి బాధ్యత మనం తీసుకుంటాం, రెస్పాన్స్ మనం తీసుకుంటాం. కాబట్టి మనం ఇంకా రాబోయే యూనిటీగా బలోపేతం చేసుకోవాలి, యూనియన్లన్నీ బలం చేసుకోవాలి. అప్పుడు ఐకమత్యంగా మనం ఉండి ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలని ప్రతి ఒక్క కార్పెంటర్ సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
యూనియన్ పెద్దవాళ్ళందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసినందుకు పెద్దవాళ్ళు సీనియర్ కార్పెంటర్లు రావడం జరిగింది. మన కార్పెంటర్ పని తగ్గడం వలన చాలా ఎన్నో వేల కుటుంబాలు రోడ్డున పడినాయి ఈ పొద్దుటికి. ఈ పెద్దవాళ్ళు అందరూ కలిసికట్టుగా ఈ యూపీ వాళ్ళను కొంచెం కంట్రోల్ చేసి కొంచెం రేట్లు గిట్లు తగ్గించి మన ఒక రేట్ అనేది పెట్టి మనకు ఉపాధి కల్పించాలని మన కార్పెంటర్ యూనియన్ శివన్న గారికి మరియు మన మీటింగ్కి వచ్చిన పెద్దవాళ్ళందరికీ విన్నవించడం జరిగింది. అలాగే మన ఇప్పటికి అమ్మఒడి వల్ల కొద్దిగా మనకు కూడా మన కార్పెంటర్ సోదరులకు కూడా కొద్దిగా మేలు జరిగిందండి. అలాగే మనకు ఒక రేట్ ఫిక్స్ చేసి మన కార్పెంటర్ యూనియన్ కూడా మన పెద్దవాళ్ళకు కూడా ఇదే ఉండంగా ఉండంగా మనకు పనులు కూడా కరువు అయ్యేదానికి ఆస్కారం ఉందండి. ఒక రేట్ అనేది ఫిక్స్ చేసి మనకు ఇప్పుడే కరువు అయిపోయి చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అస్తవ్యస్తంగా ఉన్నాము. మన యూనియన్ అంతా కలిసికట్టుగా ముందుకుండి నడిపించమని పెద్దవాళ్ళందరికీ నమస్కరించి వేడుకుంటున్నాం.
కార్పెంటర్ ఐక్యత! కార్పెంటర్ ఐక్యత! కార్పెంటర్ ఐక్యత! కార్పెంటర్ ఐక్యత!